తెలంగాణ సంస్కృతికి ప్రతీక బతుకమ్మని కృష్ణా జిల్లా నందిగామ అదనపు జూనియర్ సివిల్ జడ్జ్ గడ్డం వందన అన్నారు. సోమవారం సాయంత్రం తన స్వగ్రామం చందుర్తి మండలం బండపల్లి గ్రామంలో జరిగిన బతుకమ్మ వేడుకలలో ఆమె పాల్గొని బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా గ్రామ మహిళలు జడ్జి వందనతో కలిసి రంగురంగుల పూలతో పేర్చిన బతుకమ్మల చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం కోలాటాలు ఆడారు. ఈ సందర్భంగా జడ్జి వందన మాట్లాడుతూ దేవుళ్లను పూలతో పూజిస్తాం, కానీ పూలని దేవుళ్ళుగా పూజించే గొప్ప సంస్కృతి తెలంగాణలో ఉందని తెలంగాణ ఆడపడుచులకు బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం బతుకమ్మలను ఊర చెరువు మత్తడి నీటిలో నిమజ్జనం చేశారు. అనంతరం దుర్గామాతను దర్శించుకున్న ఆమెను మండప నిర్వాహకులు ఘనంగా సన్మానించారు, ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ committee chairman Katkam Chandraiah, Chandurthi press club అధ్యక్షులు బుర్రా శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ మస్కు పద్మ మల్లారెడ్డి, మాజీ సర్పంచ్ పద్మ తిరుపతి రెడ్డి, మాజీ sarpanch Katkam Mallesham, market committee director Enugu Lachireddy, మాజీ ఉప సర్పంచ్ గడ్డం తిరుపతి రెడ్డి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ గంప ప్రసాద్, మాజీ ఉప సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.